హాయ్ అందరికీ నమస్తే. నేను ఈరోజు మసాలా పల్లి పకోడీ తయారు చేస్తున్నాను. ఇది స్నాక్ ఐటెం, బాగా టేస్టీగా ఉంటుంది. ఈజీగా అందరూ తయారు చేసుకునే విధంగా చేస్తున్నాను. పిల్లలైనా పెద్దలైనా అందరూ ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకోండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం కమెంట్ చేయండి. నేనైతే మూడు వందల గ్రామ్ పల్లీలు తీసుకున్నాను.
ఇది ఏం పేస్ట్ నాన్న?
ఐదారు ఎల్లిపాయలు, ఐదారు పచ్చిమిరపకాయలు ఇట్లా దొడ్డు బొడ్డుగా దంచుకొని కలుపుకోవాలి. ఇక కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. ఇది మంచిగా మిక్సీ చేసుకుందాం. ఒక్క చెంచా ఉప్పు వేసుకుందాం. సగం చెంచా పసుపు వేసుకుందాం. సగం చెంచా జీలకర్ర పొడి వేసుకుందాం.
ఇది ఇది నువ్వు ఇంట్లోనే పౌడర్ చేసి పెట్టుకున్నావా?
అవును, ఇంట్లోనే చేసుకున్నాం. ఒక చెంచా ధనియాల పొడి వేసుకుందాం. సగం చెంచా మిరియాల పొడి వేసుకుందాం. ఇలా పచ్చిమిరపకాయల పేస్ట్ ఉంది కదా, అందుకే ఒకటే చెంచా కారం వేస్తున్నాను.
ఒక స్పూన్ కారం అయితే సరిపోతుందా?
సరిపోతుంది, ఎందుకంటే పచ్చిమిరపకాయల పేస్ట్ ఉంది కదా, అది ఇది రెండు అయితే సరిపోతుంది. ఒక చెంచా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, చెంచాలు ఆయిల్ వేసుకొని కలుపుకుందాం. ఇవన్నీ మసాలా బాగా కలిసింది. ఇప్పుడు ఇందులో ఒక నూట యాభై గ్రాములంతా శనగపిండి కలుపుకుందాం. లైట్గా నీళ్లు చిలకరించుకొని కలుపుకుందాం. ఇంకా కొంచెం వాటర్ పడుతుంది. మసాలా అనేది పల్లీలకు ఈ విధంగా పట్టుకోవాలి. మసాలా మస్తు పట్టింది ఇది. దీన్ని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకుందాం ఇట్లే. ఇప్పుడు నూనె బాగా వేడైంది. దీన్ని విడివిడిగా ఫ్రై చేసుకుందాం ఇట్లా. ఒక్కసారి లైట్గా ఇట్లా కలుపుకోవాలి, ఊకే కలపొద్దు. ఊకే కలిపితే పిండి మొత్తం ఆ మసాలా అంతా విడిపోతుంది. ఆహా, ఇది మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు తీసేసుకుందాం. ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు ఇట్లా ఫ్రై చేసుకుందాం.
చిన్నగా కట్ చేసి ఫ్రై చేసుకో.
అవునవును, చిన్నగా కట్ చేసి చేసుకోవాలి. మాకు కూడా ఇంట్లోనే వేసుకుందాం. బాగా ఫ్రై అయినాయి, ఇప్పుడు తీసేద్దాం.
ఆహా, క్రిస్పీగా మస్తు టేస్ట్ వచ్చినాయి. మేము చెప్తే కాదు, మీరు ఇట్లనే చేసుకోండి. తర్వాత చూడండి, ఇట్లా కలమాకు ఈ పచ్చిమిరపకాయ కలిపి ఇట్లా నోట్లో పెట్టుకుంటే బా చాలా సూపర్ ఉంది. మస్తు క్రిస్పీగా ఉంది. నోట్లో వేసుకుంటే కరకరలాడుతుంది. మీరు ఇట్లే చేసుకోండి, మంచి టేస్ట్, మంచి ఎనర్జీ ఫుడ్ కూడా ఇది. స్నాక్ ఐటమ్ కదా, మంచిగా ఉంటుంది, చేసుకొని తినండి.